Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 23, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో రికార్డు స్థాయిలో ఇవాళ ఎక్స్చేంజ్ ధరలు మరియు బంగారం ధరలు అయితే కనుక పెరిగాయి. ముందుగా మనం ఎక్స్చేంజ్ ధరల విషయానికి వచ్చినట్లయితే ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయలుగా ఉంది. సో చాలా మంచి ఎక్స్చేంజ్ ధర అండి. ఎవరైనా డబ్బులు ఇంటికి పంపించాలనుకుంటే ఇప్పుడు మీరు పంపించుకుంటే మంచి ధర అయితే కనుక మీకు లభిస్తుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా భారీగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకుల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి మనం వీడియో పెట్టే సమయానికి ఒక గ్రాము ధర 34 దినార్ల 265 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 37 దినార్ల 366 పిల్స్గా ఉంది. ఇది రికార్డు స్థాయి ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంతవరకు ఎప్పుడు కానీ ఇంత ధర అయితే రాలేదు. అలాగే ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చినారు. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆఫర్ కూడా ప్రకటించినారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి. ఎవరైనా ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి 20 గ్రాములు అంతకన్నా ఎక్కువ బంగారం కనుక కొన్నట్లయితే వాళ్ళకి నైఫ్ కూపన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో అది కువైట్లో మీరు ఎక్కడైనా సరే దాన్ని ఈ నైఫ్ రెస్టారెంట్లు ఏవైతే ఉంటే అక్కడ మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు. అంటే అందులో ఒక బర్గరు, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్, కూల్ డ్రింక్స్ ఇలాంటివి అయితే ఉంటాయి. సో అలాంటి కూపన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి ఎఫ్కే జ్యువెలర్స్లో. బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు మోడల్స్ అయితే కనుక నచ్చుతాయి. సో ఏదైనప్పటికీ బంగారం ధరలు పెరిగాయి కదా, ఇక మనం కొనలేము ఎందుకులే అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ బంగారం ధరలు అనేటువంటిది ఎంత పెరుగుతున్నా సరే మనం ఆ రోజుకి మన దగ్గర ఎంత అయితే డబ్బులు ఉంటుందో దానికి తగ్గట్టుగా కొనుక్కున్నట్లయితే అది రేపటికి మనకి అది తప్పనిసరిగా మళ్ళీ పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకి 22 క్యారెట్ల బంగారం 34 దినార్లు అలా ఉండొచ్చు, కానీ అది ఒక సంవత్సరం తిరిగేలోపు అది 35 దినార్లు అవ్వచ్చు, 40 దినార్లు అవ్వచ్చు, 45 దినార్లు అవ్వచ్చు, చెప్పలేం. రోజు రోజుకి పెరగడమే తప్ప ఇంకొకటి ఉండదు. 2020 నుంచి మనం ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే 10 దినార్లు కాస్త 35 దినార్లు అయింది. అంటే ఎంత పెరిగిందో ఈ 2, 3, 3, 4 సంవత్సరాల్లో ఒకసారి ఆలోచించండి. సో ఇదే స్థాయిలో రానున్న రోజుల్లో కూడా పెరగడానికే ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి, కానీ తగ్గడానికి మాత్రం ఛాన్సెస్ ఉండవు. ఒకవేళ తగ్గినా ఏదో ఒక 5%, 10% వరకు మాత్రమే తగ్గచ్చు, అంతకుమించి ఎక్కువ అయితే కనుక తగ్గదు. మరీ ఎక్కువ అనుకుంటే ఏదైనా ఇక ఈ యుద్ధాలన్నీ ఆగిపోయి అన్ని దేశాలు ప్రశాంతంగా ఉండి ఇలాంటివి ఏదన్నా జరిగితే కనుక అప్పుడు ఏమైనా తగ్గచ్చేమో కానీ అంతవరకు మాత్రం తగ్గేటువంటి ప్రసక్తి అయితే కనుక ఉండదు. సో అప్పుడు తగ్గినా కూడా ఒక 5-10% మాత్రమే తగ్గుతుంది, మరీ భారీ స్థాయిలో కనుక తగ్గదు. సో ఏదైనప్పటికీ రానున్న రోజుల్లో బంగారం ధర రోజు రోజుకి పెరగడం తప్ప తగ్గడం అయితే కనుక ఉండదు. కాబట్టి ఈరోజు మీ దగ్గర ఎంత అయితే డబ్బులు ఉంటుందో ఆ డబ్బుకి ఎంత బంగారం వస్తుందో అది కొనేసుకోండి. భవిష్యత్తులో తప్పనిసరిగా మీరు కొన్న రేటు కన్నా ఎక్కువ రేటే వస్తుంది. సో తగ్గడం అయితే కనుక ఉండదు. కాబట్టి బంగారం కొనాలనుకునే వాళ్ళు మీ దగ్గర డబ్బులు ఎంత ఉంటే అంతకు ప్లాన్ చేసుకోండి. ఇంకా తగ్గినాక కొందామని అనుకుంటే మాత్రం ఎప్పటికీ మనం బంగారం అయితే కనుక కొనలేం. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఈ మధ్యకాలంలో కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చారు, అలాగే కొత్త కొత్త కానూన్లు పెట్టారు. వాటితో పాటుగా కొత్త టెక్నాలజీస్ని కూడా యూజ్ చేస్తున్నారు కదా. కొన్ని ఉదాహరణలకు మనం చూసుకున్నట్లయితే స్పీడ్ కెమెరాలు కావచ్చు, అలాగే మామూలు కెమెరాలు కావచ్చు, ఏఐ కెమెరాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రస్తుతానికి తీసుకురావడం జరిగింది. అలాగే ట్రాఫిక్ జరిమానాలు ఇలాంటి వాటిల్లో కూడా కొత్త టెక్నాలజీస్ అయితే యూజ్ చేస్తున్నారు కదా. సో అందులో భాగంగానే మరొక టెక్నాలజీ అయితే రిలీజ్ చేస్తారు. అదేంటంటే పెట్రోలింగ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్లో కొన్నిటికి ఏఐ కెమెరాలని అమర్చారు. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ అయితే ఆ వెహికల్స్లో యూజ్ చేయడం జరిగింది అది. సో ఆ కెమెరాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఏదైనా వెహికల్స్ని ట్రాక్ చేయాలనుకుంటే చాలా ఈజీ అనమాట. అది వెంటనే క్యాప్చర్ చేసి ఆ నెంబర్ ప్లేట్ ఆధారంగా ఓనర్ ఎవరు ఏమిటి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఇమీడియట్లో వచ్చేస్తాయి. మనం సిస్టంలో ఎంటర్ చేసి అన్నీ చూడాల్సిన అవసరం కూడా లేదు, అంతటి ఫాస్ట్గా అది పనిచేస్తుంది. ఇప్పుడు ఏఐ ఎలాంటిదో మీకు అందరికీ తెలుసు కదా. ఒక 100 మంది చేసేటువంటి పనిని ఇది ఒక సెకండ్లో చేసేస్తుంది. 100 మంది ఒక రోజంతా కష్టపడితే చేయలేని పనిని ఇది ఒక సెకండ్లో అదే పనిని చేసి చూపిస్తుంది. అంతటి పవర్ఫుల్ ఏఐ అనేటువంటిది. దాని గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ టెక్నాలజీని యూజ్ చేసి ఈ కెమెరాలని వాడడం జరుగుతుంది. సో ఎవరు కానీ తప్పించుకోవడానికి అయితే ఉండదు, వెంటనే దొరికిపోతారు. అలాగే finger prints, online finger prints కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చాలా రకాలు ఎవరైనా నేరస్తులు అంటే వాటిని గుర్తుపెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే ఒక వెహికల్ ద్వారా తప్పు చేసి ఆ వెహికల్ దొంగలించడం లేదంటే పారిపోవడం జరిగినట్లయితే ఈ కెమెరాలకి వాటిని డిటెక్ట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఆ నెంబర్ ప్లేట్ గల వెహికల్ ఎక్కడ కనిపించిందంటే టక్ అనేది డిటెక్ట్ చేసి, సో ఫలానా దీని గురించి గతంలో మీరు అడిగారు, ఆ వెహికల్ ఇదిగోండి ఇక్కడ వెళ్తుంది, సో ఇక్కడ నాకు కనిపించిందని చెప్పేసి వెంటనే ఏఐ కెమెరా అనేటువంటిది అలర్ట్ చేసేస్తుంది. సో అంతటి టెక్నాలజీ కలిగినటువంటి కెమెరాలు అయితే యూజ్ చేస్తారు ఆ వెహికల్స్లో. సో ఆ వెహికల్స్ ప్రస్తుతానికి అందుబాటులో తీసుకొచ్చారు. అతి త్వరలోనే ఇవి మరిన్ని సంఖ్య తనకు పెరిగి కువైట్లోని అన్ని రోడ్లపైన ఇవి కనిపిస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లోని హవల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్కూల్లో ఒక పెద్ద పాము ఒకటి కనిపించింది. దాన్ని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మరియు టీచర్స్ గుర్తించారు. దాని తర్వాత వీళ్ళు అధికారులకు అయితే సమాచారం అందించారు. కువైట్కి సంబంధించిన గృహ మంత్రిత్వ శాఖకు సంబంధించిన భద్రతా సిబ్బంది మరియు ఈ పశు వైద్య సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ చేరుకొని ఆ పాముని గుర్తించి పట్టుకొని సురక్షితంగా అక్కడి నుంచి తరలించారు. కువైట్లో ఎవరైనా వర్క్ ప్లేస్లో అంటే వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు పనిచేస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినా లేదు అంగవైకల్యం వచ్చినా సరే అలాంటి వారికి పరిహారం చెల్లించడానికి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో దానిపైన ప్రస్తుతానికి ఒక ప్రత్యేక కమిటీని అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది కువైట్కి సంబంధించిన మంత్రిత్వ శాఖ. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి అయితే కనుక పరిశీలిస్తున్నారు. ఇది సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఈ పరిశీలనలో వీళ్ళు మంచి నిర్ణయాలు అయితే తీసుకోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే కువైట్లో చాలామంది బయట దేశాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు డ్యూటీ సమయంలో వాళ్ళు కనుక ప్రాణాలు కోల్పోయినా లేదంటే అంగవైకల్యం వచ్చినా వాళ్ళ లైఫ్ అంతా వేస్ట్ అయినట్లే కదా. సో వాళ్ళపైన ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వారికి నష్టపరిహారం కింద కంపెనీ కానీ లేదంటే గవర్నమెంట్ కానీ చెల్లించినట్లయితే ఏదన్నా వాళ్ళు కొద్దిగా అండగా ఉంటుంది. సో దీనిపైన ఒక మంచి నిర్ణయం అయితే గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. కువైట్లో గతంలో వీసాలు పొందాలంటే తప్పనిసరిగా కొంత డిపాజిట్ అయితే కనుక చెల్లించాల్సి ఉండేది స్పాన్సర్లు. అంటే ఎవరైతే వీసా తీస్తారో యజమాని, అతను కొంత డిపాజిట్ అనేటువంటిది అమౌంట్ అనేటువంటిది గవర్నమెంట్ చెల్లించి దాని తర్వాత వీసా పొందాల్సి వచ్చేది. అయితే ప్రస్తుతానికి ఆ విధానాన్ని తొలగిస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి public authority for man power వాళ్ళు తెలియజేస్తున్నారు. గతంలో ఈ విధంగా చెల్లించిన డిపాజిట్ ఏదైతుందో దేనికి ఉపయోగపడేదంటే ఎవరైతే కార్మికుడు ఉంటాడో అతను ఒకవేళ మోసపోయినా ఆ సంస్థ ద్వారా, లేదు అతనికి సరైన సమయంలో జీతాలు చెల్లించకపోయినా అప్పుడు గవర్నమెంట్ ఏం చేసేదంటే ఈ డిపాజిట్ నుంచి ఆ కార్మికుడు ఎవరైతే ఉంటారో అతనికి పరిహారం కింద చెల్లించేది. అయితే ప్రస్తుతానికి దాన్ని తొలగించారు. ఒకవేళ ఆ కార్మికుడు కనుక సురక్షితంగా ఇంటికి చేరుకున్నాడు అనుకోండి, అంటే నెల నెల జీతాలు ఇవ్వడం, అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అతను kuwait నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు అనుకోండి, అలాంటి సమయాల్లో ఆ డిపాజిట్ ఏదైతుందో అది మళ్ళీ తిరిగి ఆ స్పాన్సర్కి అయితే కనుక అందజేసేవాళ్ళు.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త నిర్ణయం ప్రకారం ఈ విధానాన్ని కనుక తీసివేయడం జరిగింది. అంటే ఈ డిపాజిట్ అనేటువంటి పద్ధతి ఏదైతే ఉందో దాన్ని తొలగించారు. సో డిపాజిట్ అనేది లేకుండా మామూలుగానే వాళ్ళకి ఇకపైన వీసాలు అయితే కనుక జారీ చేయడం జరుగుతుంది. అయితే ఆ కార్మికులకి ఇలాగే జీతాలు ఇవ్వకపోయినా ఏదైనా మోసపోతే అప్పుడు ఏంటి పరిస్థితి అంటే, గతంలో అయితే డిపాజిట్ ఉంటే ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే దాని గురించి క్లారిటీ అయితే కనుక లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విధానాన్ని తొలగిస్తున్నట్లు మాత్రమే మనకి సమాచారం అందింది. కువైట్లో ఈ మధ్యకాలంలో చాలామందికి సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు అవుతున్నాయి కదా. అయితే కొంతమంది ఈ చిరునామాలు రద్దయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళకి అడ్రస్లు అయితే కనుక చేంజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇల్లీగల్గా అడ్రస్లు అయితే కనుక చేంజ్ చేస్తున్నారు. అలాంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి భారీగానే డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారుగా 5,000 kuwaiti దినార్లు అయితే స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క అడ్రస్కి 120 దినార్ల చొప్పున రుసుమైనటువంటి వసూలు చేసి వీళ్ళు డూప్లికేట్ అడ్రస్ లాంటిది ఇచ్చి వాళ్ళకి ఆ అడ్రస్ దానికి ఇవ్వడం జరుగుతుంది. అయితే అది ఉంటుందా మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుందంటే చెప్పలేం, ఎందుకంటే అవన్నీ డూప్లికేట్ కాబట్టి 2 రోజులు ఉండొచ్చు, దాని తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అయిపోవచ్చు. కాబట్టి చాలామంది బయట ఈ అడ్రస్లో డబ్బులు ఇచ్చి చేయించుకుంటుంటారు కదా, సో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఎతనికి ఉండండి, ఎందుకంటే వెంటనే అడ్రస్లు క్యాన్సిల్ అయిపోవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు మీ ఒరిజినల్ అడ్రస్లో పెట్టి చేయించుకోవడానికి ట్రై చేయండి. మన భారతదేశంలో ఇవాళ 71వ జాతీయ సినిమా అవార్డుల కార్యక్రమం నిర్వహించారు. ఢిల్లీలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది హీరోలు అలాగే ప్రముఖులైతే అవార్డులు అందుకోవడం జరిగింది. జవాన్ సినిమా గాను ఉత్తమ నటుడి అవార్డుని షారూఖ్ ఖాన్ అందుకున్నారు. అలాగే మోహన్ లాల్ ఆయన దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అయితే అందుకున్నారు. ఇది ఈ సినిమా రంగంలో ఇచ్చేటువంటి అవార్డులో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు. సో అలాంటి అవార్డుని ఆయన అందుకున్నారు. ఇక మనం తెలుగు విషయానికి వచ్చేటప్పటికి తెలుగు సినిమాల్లో హీరోలు అయితే కనుక లేరు, కానీ గేయ రచయితలు, అలాగే కొంతమంది దర్శక నిర్మాతలకి, అలాగే కొంతమంది ఈ యానిమేషన్స్తో చిత్రాలు నిర్మిస్తుంటారు కదా, అలాంటి వారికి, అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్కి, ఇలాంటి వాటికి ఏదైనా అవార్డులు అయితే కనుక దక్కాయి. సో అందులో ముఖ్యంగా మనం కానీ చూసుకున్నట్లయితే బలగం సినిమా గాను, అలాగే భగవత్ కేసరి సినిమా ఉంది కదా, వీటికి గాను అవార్డులు అయితే దక్కాయి. అంటే గేయ రచయితలు అలాగే నిర్మాతలు వీళ్ళకి. అలాగే హనుమాన్ సినిమాకి మంచి గ్రాఫిక్స్ డిజైన్ చేశారని చెప్పేసి దానికి కూడా అవార్డు అయితే దక్కింది. అలాగే గాంధీ తాత అని చెప్పేసి ఒక ఫిల్మ్ కూడా వచ్చింది, చిన్న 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 సినిమా అది. సో దానికి కూడా అవార్డు అయితే దక్కింది, ఉత్తమ నటిగా ఆ చిన్నారి ఎవరైతే నటించారో ఆ చిన్నారికి. సో ఈ విధంగా చిన్న చిన్న అవార్డులు అయితే మనకు వచ్చాయి, పెద్ద అవార్డులు అయితే కనుక ఏం లేవు. సో ఏదైనప్పటికీ ఎవరైతే ఈ కార్యక్రమంలో అవార్డులు అందుకున్నారో వారందరికీ మన తరపున శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో గుమ్మల రిషిత ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి శోభారాణి గారు మరియు బాబు.
అలాగే ఇవాళ జోసన్న జాయ్ అనేటువంటి పాప 8వ సంవత్సరం పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పుట్టినరోజు అయితే జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకున్నట్టే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.